రొమ్ము క్యాన్సరు ఇప్పుడు ప్రస్తుతం ఇండియాలో ఆడవారిలో నెంబర్ 1గా తయారైంది, ఎస్పెషల్లీ సిటీస్, అర్బన్ పాపులేషన్లో. సో వీటికి కారణాలు ఏంటి అంటే అనేక కారణాలు ఉంటాయి. సో ఈ కారణాల్లో ఒకనొక కారణం ఏంటి అంటే వంశపారంపర్యంగా వచ్చేటువంటివి. దాని తర్వాత చిన్న వయసులో బ్రెస్ట్ ఏరియాలో రేడియేషన్ చేసిన వాళ్ళ రేడియేషన్ ఎక్స్రేస్ కానీ ఎక్స్పోజర్ అయితే ఫ్యూచర్లో అవి క్యాన్సర్గా, బ్రెస్ట్ లోపల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా ఓవర్ వెయిట్ ఉండడం, ఒబేస్ ఉండడం, cigarette smoking, early age at menarche అంటే తొందరగా పెద్ద మనిషి అవ్వడం, 10 ఏళ్లకు 9 ఏళ్లకు పెద్ద మనిషి అవ్వడం, తర్వాత అలాగే లేట్ మెనోపాజ్, 50, 55 ఏళ్ళు, 60 ఏళ్ళు వచ్చినా కూడా పీరియడ్స్ ఆగకుండా పోవడం, ఇటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే పిల్లలు లేకపోవడం అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ చేయలేకపోవడం, ఇటువంటి కారణాలన్నీ ఇవి ఉంటే బ్రెస్ట్ క్యాన్సర్కి అవి కారణాలు అవుతాయి. సో ఈ బ్రెస్ట్ క్యాన్సరు అనేటువంటిది మనకి ఇప్పుడు ఈ రోజుల్లో ఇండియాలో చాలా కామన్గా వస్తుంది కాబట్టి సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి? రొమ్ములో గడ్డలు వయసును బట్టి ఉంటాయి. చిన్న వయసులో చాలామందికి రొమ్ములో చాలా గడ్డలు కనిపిస్తుంటాయి, అవన్నీ క్యాన్సర్ కావు, వాటిని ఫైబ్రో అడినోమాస్ అని అంటాం. ఇవి కాకుండా కొందరికి బ్రెస్ట్ లోపల గడ్డలు కంటిన్యూస్గా పెరగడం, సైజ్ పెరుగుతూ ఉండడం, అండ్ కొంతమందికి ఏంటంటే నిపుల్ ఏరియోలా అంటాం, అంటే నిపుల్ చుట్టూతా ఉండే బ్లాక్గా ఉండేటువంటి ఏరియా ఉంటుంది, ఆ ఏరియా లోపలికి గుంజేసినట్టు అవ్వడం, అండ్ బ్రెస్ట్ ఫిక్స్ అయిపోవడం, అంటే రెండు చేతులు పైకి ఎత్తినప్పుడు ఒక బ్రెస్టే నార్మల్గా లేస్తుంది, అదర్ బ్రెస్ట్ లేవకపోవచ్చు, దాన్ని ఫిక్సిటీ అంటాం. ఇటువంటివన్నీ ఉన్నప్పుడు అవి క్యాన్సర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవి కాకుండా రొమ్ములో క్యాన్సర్స్ ఉందని మనం ఎర్లీగా ఎలా గుర్తించగలుగుతాం? రొమ్ములో గడ్డలు ఉన్నాయా లేవా అని తెలుసుకోవాలి అంటే నార్మల్ బ్రెస్ట్ ఎట్లా ఉంటుంది అనేది ఫస్ట్ ఎగ్జామినేషన్లో ఎవరికి వారికి తెలిసి ఉండాలి. సో మన బ్రెస్ట్ నార్మల్గా ఎట్లా ఉంటుందని మనం తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి? సో ఏజ్ ప్రకారం, so pre menopausal actively menstruating women అయితే పీరియడ్స్ వచ్చిన తర్వాత నాలుగో రోజు ఐదో రోజు స్నానం చేసేటప్పుడు స్వీయ పరీక్ష, బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేటువంటిది చేసుకోవాలి. అది కుడి ఎడం బ్రెస్ట్ని, లెఫ్ట్ బ్రెస్ట్ని రైట్ హ్యాండ్ తోటి, రైట్ బ్రెస్ట్ని లెఫ్ట్ హ్యాండ్ తోటి జెంటిల్గా మొత్తం బ్రెస్ట్ అంతా కవర్ అయ్యేటట్టుగా పాల్పేషన్ అంటాం అనమాట. అది స్నానం చేసేటప్పుడు చేతికి సోప్ ఉన్నప్పుడు ఫ్రిక్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈ వేలు టిప్స్తో కాకుండా ఈ ఈ పల్ప్ ఆఫ్ the fingers తోటి బ్రెస్ట్ని ఫీల్ అవ్వాలి. నార్మల్ బ్రెస్ట్ ఏంటో మనకు అర్థమైతే అప్పుడు గడ్డ ఏమన్నా ఉందా లేదా అనేటువంటి తెలుస్తుంటుంది. కాబట్టి సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనే one of the important things అనమాట. ఇది మెనోపాజ్ రాని లేడీస్ అయితే పీరియడ్ వచ్చిన తర్వాత 4-5 రోజులు ఆగి చేసుకోవడం, మెనోపాజ్ అయిపోయిన లేడీస్ అయితే ఏదో నెల లోపల ఒక రోజు ఫిక్స్ చేసుకొని ఆ రోజు ఆ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవడం అనేటువంటిది ఇంపార్టెంట్.
ఇవి కాకుండా మన అద్దం ముందు నించున్నప్పుడు బ్రెస్ట్ రెండు బాగానే కనిపిస్తున్నాయా లేవా అని చూసుకోవడం. సో రెండు చేతులు పైకెత్తడం, రెండు చేతులు పైకెత్తినప్పుడు బ్రెస్ట్ రెండు సైమల్టేనియస్గా పైకి లేస్తున్నాయా లేదా అనేటువంటి చూడడం. అలాగే ఆ బ్రెస్ట్ను ఆ నడుము మీద చేతులు పెట్టుకొని ముందుకు వంగడం, బ్రెస్ట్ రెండు ఈక్వల్గా ముందుకు వెనక్కు ఈక్వల్గా జరుగుతున్నాయా లేవా అనేటువంటి చూసుకోవడం. ఇవన్నీ ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఒకవేళ లోపల ఏమన్నా పెద్ద సైజ్ గడ్డలున్నా, లేకపోతే లోపల ఏదన్నా ఫిక్సిటీ చెస్ట్ వాల్కి కానీ స్కిన్కి కానీ ఈ గడ్డలు క్యాన్సర్ గడ్డలు లాంటివి ఫిక్స్ అవుతాయి అన్నమాట, బయటికి వెళ్తుంటాయి. అట్లాంటివి ఏమన్నా ఉంటే మనకి ముందే ఇటువంటి ప్రక్రియలు చేయడం ద్వారా మనకి ముందే అనుమానం వస్తుంది. అనుమానం వచ్చిన వెంటనే కంగారు పడి భయపడి ఇదేదో అయిపోయింది అని అనుకోకుండా మీరు ఏం చేయొచ్చు అంటే వెంటనే పలానా జబ్బు ఇది వచ్చింది అని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టరు క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అని చేస్తారు. వారు పరీక్ష చేసి then mammography అనేటువంటి ఒక టెస్ట్ చేయడం ద్వారా ఆ రొమ్ములో ఉండేటువంటి గడ్డ ఎటువంటిది, మోస్ట్ లైక్లీ అది క్యాన్సర్కి సంబంధించిందా కాదా అనేటువంటిది మనం దానికి నిర్ధారణ చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో ఈ రకంగా స్క్రీనింగ్ మీ సెల్ఫ్ ఎగ్జామినేషన్ స్వీయ పరీక్షల ద్వారా బయటకు వచ్చిన గడ్డల కంటే కూడా ఇంకా ఎర్లీగా, ఇంకా ముందుగా మనం దాన్ని కనిపెట్టొచ్చా అంటే దాన్ని స్క్రీనింగ్ మ్యామోగ్రామ్స్ అని అంటారు. స్క్రీనింగ్ మ్యామోగ్రామ్స్ ప్రస్తుతం చాలా దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో అది కంపల్సరీగా దాన్ని అమలు చేస్తున్నారు. కానీ మనకు ఇండియాలో ఏంటంటే వాలంటరీ, సో అందరికీ రికమెండ్ చేస్తాం అండ్ ఈ స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ చేయించుకోవాలి అనేటువంటిది. అండ్ ఎస్పెషల్లీ అన్ని హాస్పిటల్స్ కూడా ప్రత్యేకించి October month breast cancer awareness month కాబట్టి ఆ మంత్లో అందరికీ డిస్కౌంటెడ్ రేట్స్ తోటి టెస్ట్లు చేయడం జరుగుతుంటుంది. ఈ మ్యామోగ్రామ్ అంటే ఏంటి అంటే అది వెరీ ఇంపార్టెంట్. మ్యామోగ్రామ్ అంటే ఏంటి అంటే రొమ్ముకి ఎక్స్రే తీయడం. రొమ్ముకి ఎక్స్రే ఎలా తీస్తారు అంటే రొమ్ము ఒక ప్లేట్ మీద పెట్టి పైనుంచి ఇంకొక ప్లేట్ దాన్ని పెట్టి ఈ రెండు ప్లేట్స్ మధ్యలో బ్రెస్ట్ని కంప్రెస్ చేస్తారన్నమాట. రొమ్ములో ఉండే టిష్యూ అంతా కూడా ఈక్వల్గా ఇలాగా స్ప్రెడ్ అయ్యేటట్లుగా చూస్తారు. చేసి పైనుంచి ఒక ఎక్స్రే, సైడ్ నుంచి ఒక ఎక్స్రే తీసి ఈ రొమ్ములో ఉండేటువంటి ఈ ట్యూబ్యూల్స్ కానివ్వండి, రొమ్ము ఆకృతి ఎలా ఉంది, చంకలో గడ్డలు ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ మనకి బాగా అర్థమవుతుంది అనమాట. ఈ మ్యామోగ్రామ్లో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అపియరెన్స్ ఎట్లా ఉంది అనే దానికి బైరాడ్ స్కోరింగ్ అని ఉంటుంది. ఈ స్కోరింగ్ ఏంటంటే ప్రపంచం మొత్తం యూనిఫామ్గా ఇది ఇట్లా ఉంటే ఇది క్యాన్సర్ అవ్వచ్చు, నెంబర్ 1 ఉంటే ఇది, 2 ఉంటే ఇది, 3, 4 ఉంటే ఇది, అట్లాగా దానికి మనం బైరాడ్ స్కోరింగ్ అని ఉంటుంది. ఆ స్కోరింగ్ ప్రకారం ఇది ఏంటి, నార్మలా అబ్నార్మలా అని మనం నిర్ధారణకు వచ్చి అప్పుడు ఒకవేళ అబ్నార్మల్గా ఉంటే దాని నుంచి బయాప్సీ పీస్ తీయడం అట్లాంటివి జరుగుతుంటుంది. Breast cancer early detection possible మనకి. అన్ని క్యాన్సర్లో త్వరితగతిలో స్క్రీనింగ్ చేయడం కానివ్వండి, త్వరిత దశలో డయాగ్నోస్ చేయడం అనేటువంటిది కానీ మనకు వీలు పడకపోవచ్చు. కానీ రొమ్ము క్యాన్సర్లో మటుకు ఆ వీలు ఉంది. ఎలా వీలుంది అంటే ఇట్లా చెప్పినట్టు మ్యామోగ్రామ్ అనేటువంటి స్క్రీనింగ్ చేసుకోవడం, స్వయంగా రొమ్ము పరీక్ష చేసుకోవడం, ఈ రెండింటి ద్వారా మనం ఏంటంటే కొంచెం ఎర్లీ స్టేజ్లో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అండ్ ప్రస్తుతం మనకు ఉన్న సైంటిఫిక్ నాలెడ్జ్ ప్రకారం ప్రస్తుతం అందుబాటులో ఉన్న చికిత్సా విధానాలు వాటిని బట్టి, ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఫీల్డ్లో జరిగే రీసెర్చ్, ఇవన్నీ చూస్తే బ్రెస్ట్ క్యాన్సర్ ఆల్మోస్ట్ అందరిలో కూడా మనం క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎర్లీ డిటెక్షన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు: రొమ్ము స్వీయ పరీక్ష అండ్ బ్రెస్ట్ స్క్రీనింగ్ మ్యామోగ్రామ్. స్వీయ పరీక్షలో ఎటువంటి అనుమానం వచ్చినా కంగారు పడకుండా, భయపడకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోవడం very important, because early detection saves lives.